గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. నేను మీ జయలక్ష్మి. బాగున్నారు అందరూ? టీ తాగుతూ మనం కొన్ని పనులు ఉన్నాయి చేసేసుకుందాం, చూద్దాం వచ్చేయండి. ఇప్పుడు చూసారా, సాయంత్రం 5:20 అయింది టైము. స్రవంతి తల్లి, ఇదిగోండి
వేయింగ్ మిషన్.
అది కూడా ఆర్డర్ పెట్టామండి, వచ్చింది. ఎంత అది నాన్న అది?
అదా 1000 1200 అన్నారు డాడీ.
అదే మన ఆన్లైన్లో ఆర్డర్ పెట్టారు.
ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాం మళ్ళీ.
ఇదిగోండి, ఆడవాళ్ళకి పని ఉంటూనే ఉంటుంది కదా ఈవినింగ్ టైంలో. ఇంకా మధ్యాహ్నం వచ్చేటప్పుడు మా వారు కూరగాయలన్నీ పట్టుకొచ్చారనమాట. ఇంకా అవన్నీ సర్దుకోవాలి కదా. ఇదిగో టీ తాగుతూ ఇంకా మేమిద్దరం పనులు చేసుకుంటూ ఉన్నాము. సాయంత్రం పని స్టార్ట్ అయింది మళ్ళీ. ఇంకా ఆడవాళ్ళకి పని చేస్తుంటే తరగనే తరగదు. పాలకూర చూసారా, మన వీడియోలో ఉంటుంది. కూర భలే ఉంటుందండి.
Fry
fry అంటే రైస్లోకి రోటీలోకి కూడా బాగుంటుంది. ఇడ్లీ రవ్వ, బొంబాయి రవ్వ, dry fruits laddu అండి.
dry fruits laddu,
ఇది ఒకటి ఇచ్చినా చాలు పిల్లలకి. ఇదిగో ఇలా ఒకటి ఇస్తే సరిపోతుంది రోజుకి, మంచి ఆరోగ్యానికి మంచిది. డ్రై ఫ్రూట్స్ లడ్డు 150 రూపాయలు అంటండి ఈ డబ్బా. 6 వచ్చాయి చాలు, చక్కగా వారం రోజులు వస్తాయి, సరిపోతాయి మనకి. కొన్ని సరుకులు అయిపోయినాయి ఇంట్లో. ఇంకా మా వారికి ఫోన్ చేస్తే మధ్యాహ్నం లంచ్కి వచ్చేటప్పుడు పట్టుకొచ్చారనమాట. మధ్యాహ్నం ఒక వీడియో పెట్టాం కదా. అబ్బా సాంబార్ కారం, ఓ కారం వచ్చేసింది మన ఇంటికి, భలే ఉంటుందండి. చూసారా, కూర కారం, సాంబార్ కారం చాలా బాగుంటుంది. ఇవన్నీ వచ్చేసాయి అనమాట.
రాగి జావ. ఇది రాగి జావ,
రాగి పిండి, అది రాగి పిండి. ఇది చింతపండు.
ఇది చింతపండు,
చింతపండు కొన్ని అయితే తెప్పించేసాను. ఇప్పుడు మళ్ళీ మిలిటరీ క్యాంటీన్కి వెళ్ళారు, చూడాలి ఏమొస్తాయో మన ఇంటికి. కొన్ని అయితే అయిపోయినాయి అన్నీ, మెయిన్ మెయిన్ అన్నీ కొన్ని చెప్తే తీసుకొచ్చారు.
బ్రౌన్ షుగర్, మెంతులు.
బ్రౌన్ షుగర్ ఇది, మెంతులు, జీలకర్ర, ఇవన్నీ కొన్ని కొన్ని అయితే అయిపోయినాయి. కూరగాయలు కొన్ని అలా అలా తెప్పించుకున్నాం అనమాట. ఇదిగో ఆవాలు, మెంతులు, జీలకర్ర, టమాటాలు, కరివేపాకు, పాలకూర, వంకాయ, కొన్ని కూరగాయలు, సబ్బులు ఏంటవి, ఇదిగోండి విమ్ సోపులు, ఎండుమిర్చి, ఇంక అన్నీ మొత్తం ఇవన్నీ ఏంటంటే ఇంకా ఆడవాళ్ళకి ఏముంటుంది చెప్పండి, ఇంతకన్నా ఏం కావాలి. నాకు కారం వచ్చిందని తెలియదండి, నా భలే ఇష్టం ఇది, భలే సంతోషంగా ఉంది చూడగానే, హ్యాపీ. నాకు సర్ప్రైజ్ అనమాట. నేనేదో మిమ్మల్ని చేద్దాం అనుకుంటే నాకే సర్ప్రైజ్ అయింది. ఓకే, నేను మధ్యాహ్నం నుంచి బయటికి ఇప్పుడే వచ్చాను అనమాట హాల్లోకి. ఇదిగో ఇప్పుడే వచ్చి ఇంకా పనులు చూసుకుందాం కదా అని చెప్పి, ఉంటాయి కదా పనులు, బోల్డు పనులు ఉంటాయి కదా, ఇంక చేస్తామన్నాము. రేపు పాలకూర ఫ్రై బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, నాకు చాలా ఇష్టం అండి. కొంచెం కలుపుకుంటే చాలా అన్నంలో కలుస్తుంది, అలాగే రోటీలో కూడా చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు అన్ని సర్దేసుకొని మళ్ళీ పైకి వెళ్ళి మన చిన్న తోటలో వాటర్ పట్టించేసి బయట అదంతా క్లీన్ చేసేసుకొని చాలా అంటే చాలా పనులు ఉన్నాయి అనమాట. చూస్తున్నారు కదా, చేస్తూనే ఉండాలండి ఆడవాళ్ళ పనులు, ఇంకా తప్పదు. మళ్ళీ మిలిటరీ క్యాంటీన్ నుంచి సరుకులు వచ్చాక ఏమేమి వస్తాయో తెలియదు, కొన్ని అయితే చెప్పాము సరుకులు, అవి వచ్చాక మళ్ళీ అవి సర్దుకోవాలి. వీలైతే చూపిస్తాం అవి కూడా. మన వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. నేను మీ జయలక్ష్మి. Thank you అండి అందరికీ, నమస్తే. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం.